టేస్ట్ చేస్తున్నా. చూసిరా, చాలా బాగున్నాయి. మనకు పల్లీలు అవి కనిపిస్తున్నాయి. ఫస్ట్ గర్జ మీకే టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. నేను కూడా టేస్ట్ చేస్తా, మా మమ్మ కూడా టేస్ట్ చేస్తున్నా. నేనైతే టేస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి.
బాగుందా అయాన్ష్? అయాన్ష్ బాగుందా?
చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు నములుతుంటే పల్లీలు నువ్వులు తగులుతుంటే కమ్మ స్మెల్, కమ్మ టేస్ట్, చాలా క్రిస్పీగా బాగా వచ్చింది. హాయ్ హలో నమస్తే friends, welcome to our channel Siri Kitchen and Vlogs. ఇవాళ తెలంగాణ స్పెషల్ గర్జలు చూపించబోతున్నా. నువ్వులు పల్లీలు వేంపుకొని చక్కెర ఇలాచీలు వేసుకొని రోట్లో మంచిగా దంచుకొని, కానీ మెత్తగా దంచుకోవద్దు, నూక నూక దంచుకో. మనం గర్జ తింటూ ఉంటే నువ్వులు పల్లీలు తగులుతుంటే ఆ టేస్ట్ కమ్మ టేస్ట్ ఉంటుంది. మా ఫుల్ వీడియో మేము ఎలా చేసినాం మొత్తం పెద్ద వీడియో పెడతాం, ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా. మీకు మేము ఎలా చేసినాం మీకు అర్థమైతే మీరు కూడా ట్రై చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, పల్లీలు అర్ధ కిలో పల్లీలు, అర్ధ కిలో నువ్వులు, ఒక 5-6 ఇలాచీలు. నేను తెలంగాణ స్పెషల్ గర్జలు చేయబోతున్నా. ఇవాళ గర్జలు చేస్తా ఫ్రెండ్స్. చూడండి గర్జలు ఎంత బాగుంటాయి. పల్లీలు వేంపుకొని ఆరబెట్టుకొని పొట్టు తీసుకోవాలి. పల్లీలు నువ్వులు మంచిగా దూరగా వేంపుకోవాలి. వేంపుకొని చల్లగా చేసుకోవాలి. వేయించుకొని చల్లగా చేసేలోపు మనం ఒక కప్పు మైదా పిండి, 2 కప్పులు గోధుమ పిండి బాగా పూరి పిండి లెక్క పిసికి పక్కన పెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఒక కప్పు గోధుమ పిండి. చూడండి, ఒక కప్పు గోధుమ పిండి జల్లెడ పట్టుకున్న, ఒక కప్పు మైదా పిండి జల్లెడ పట్టుకుంటున్నా. దీన్ని బాగా పూరి పిండి లెక్క పిసికి మంచిగా స్మూత్గా అయ్యేలాగా బాగా పిసికి పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకొని గర్జలకు అవన్నీ రెడీ చేసుకుందాము. పల్లీలు నువ్వులు పల్లీలు బాగా వేయించుకొని దూరగా చల్లగా చేసుకొని దానికి సరిపడంత చక్కెర వేసుకొని బాగా మిక్సీ పట్టుకొని అందులో 5-6 ఇలాచీలు వేసి మంచిగా పౌడర్ చేసుకుందాం. పౌడర్ చేసుకొని గర్జలు చేద్దాం, చాలా బాగుంటాయి. చూడండి, జల్లెడైతే పట్టుకున్న పిండి కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు వేసుకొని దీన్ని బాగా మంచిగా పూరి పిండి లెక్క పిసుక్కుందాము. చూడండి, పిండి అయితే పిసుక్కుంటున్నాను నేను. కొంచెం మంచిగా పిసుక్కొని కొంచెం నూనె వేసుకొని పిసుక్కోవాలి. నూనె వేసుకొని మంచిగా మెదగా పిసుక్కొని పక్కన పెట్టుకుందాము. ఒక అరగంట సేపు నానుతుంది, నానబెట్టుకోవాలి. చూడండి, మైదాపిండి గోధుమ పిండి బాగా పిసుక్కున్నా. దీన్ని ఒక అర్ధగంట సేపు నానాలి, పక్కన పెట్టుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, నువ్వులు పల్లీలు తీసుకున్నా నేను.
కడాయి పెట్టుకున్న, గరం అయింది. పల్లీలు వేసుకుంటున్నా. పల్లీలు మంచిగా వేయించుకోవాలి దూరగా. చూడండి, మాడనియొద్దు, చిన్న మంట మీద వేయించుకోవాలి. వేయించుకొని మంచిగా ఇవి పొట్టు తీసుకోవాలి మనము. మంచిగా పండు పండు మంచిగా పండు పండు వేయించుకొని చల్లగా చేసుకొని పొట్టు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి చూడండి వేగినట్టున్నాయి. ఇంకొక కొంతసేపు వేయించుకోవాలి. ఇవి చూసిరా కనిపిస్తున్నాయి మనకు. పొట్టు ఊడిపోయేది ఇట్లా తెలిసిపోతుంది ఏగుతుంటే. చూడండి, ఏగడం కంప్లీట్ అయింది. పండు పండు వేయించుకున్న బాగా. ఇవి ఏం చేద్దామంటే మనం చల్లార పెట్టుకోవాలి. చాట్లో పోసుకుంటున్నా ఇవి. చూడండి, నేను ఆరబెట్టుకుంటున్నవి పొట్టు తీసుకోవాలి. మంచిగా పొట్టు తీసి ఇవి చెరుక్కోవాలి. నువ్వులు వేయించుకుందాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలైతే ఫ్రిడ్జ్లో వాటర్ డబ్బా వాటర్ తాగడానికి వెళ్ళారు. వాటరు తెల్లగా ఉండడం, సోడా కూడా తెల్లగా ఉంది, వాటర్ కూడా తెల్లగా ఉంది. వాటర్ అనుకొని సోడా తాగేసిర్రు. సోడా నోట్లో పోసుకోగానే మొత్తం ఇది అయిపోయింది. చూడండి, నువ్వులు కూడా పోసుకున్నా. నువ్వులు కూడా వేయించుకోవాలా ఇట్లా. నువ్వులు అయితే చిటపట చిటపటలు అంటున్నాయి. ఇట్లా బట్టతో ఇట్లా వేపుకుంటున్నా నేను, చిత్తిపోకుండా ఉంటాయి మంచిగా. ఇవి కూడా పండు పండు వేపుకోవాలి. ఇట్లా చిత్తిపోకుండా ఉండడానికి ఇట్లా బట్ట వేసి ఇట్లా వేపితే నువ్వులు అనేటివి చిటపటలు ఆడేటి బట్టలనే ఉండిపోతాయి. మళ్ళీ మనం దులుపుకుంటే అదే కడాయిలో పడతాయి. చిన్న మంట పెట్టుకొని వేపుకుంటున్నాను నేనైతే. చూడండి, చూసిరా, నువ్వులు కూడా ఎగినట్టే ఉన్నాయి. నువ్వులు తొందరగానే ఎగుతాయి, ఒక 2 నిమిషాలలో ఎగిపోతాయి. తీయని చిట్పట చిట్పటలు ఆడతాయి. బాగా మాడనియొద్దు. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను నేను. ఎగిన నువ్వులు అయితే ఇవి కూడా చల్లగా చేసుకొని మంచిగా చెరుక్కోవాలి. ఇలా కొంచెం చెత్త ఉంటుంది. ఏదైనా మనం నీట్గా శుభ్రం చేసుకొని చేసుకోవాలి. తర్వాత ఏమన్నా ఉష్యగా నదిగి వచ్చినా కూడా తీయలేము. ఇప్పుడే మనం నీట్గా చూసుకోవాలి. చూడండి, నువ్వులు కూడా కంప్లీట్ అయినా వేయించడము. ఇవి కూడా చల్లగా చేసుకోవాలి మనము. చూడండి, నువ్వులు వేయించుకున్న, పల్లీలు వేయించుకున్న. పల్లీలు కూడా ఇక చల్లగా అయిపోయినట్టే. ఇక పొట్టు తీసుకుందాము. ఇక చూడండి, ఇట్లా పొట్టు తీసుకొని మంచిగా చెరుక్కుందాము. నువ్వులు కూడా అంతవరకు చల్లగా అయిపోతాయి. ఇవి బాగా మనం మంచిగా పౌడర్ దంచుకోవాలి మెత్తగా. చూసిరా ఫ్రెండ్స్, వేయించుకున్నా చల్లగా చేసుకొని అంతా సాఫ్ చేసుకున్నా నీట్గా. ఇక పల్లీలు కూడా వేయించుకున్న పొట్టు తీసుకున్నా, కొంచెం ఆడాడ ఇది ఉంటే మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. అందుకే నేను ఉండి లేనట్టే పొట్టు తీసుకున్న, ఎక్కువ తీసుకోలేదు. ఇక ఇలాచీలు ఇవన్నీ తీసుకొని పోయి మనం రోట్లో దంచుకొని చేసుకుందాం. గర్జలు చాలా బాగుంటాయి. గర్జలు అంటే ఈ పల్లీలు నువ్వులు వీటితో చేసుకుంటే అసలు తింటే తినాలి, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. చూడండి, పల్లీలు వేయించుకున్నా, పొట్టు తీసుకున్నా, నువ్వులు వేంపుకున్నా, చల్లగా చేసుకున్నా, సరిపడంత చక్కెర, ఒక 5 6 7 8 ఇలాచీలు, 8 ఇలాచీలు అన్నీ రెడీ పెట్టుకున్నా. చూడండి, మనమైతే గర్జలు చేసుకుందాం. ఇవాళ రోట్లో దంచుకొని చేసుకుందాము, చాలా బాగుంటాయి. చూడండి, ఫస్ట్ ఇలాచీలు వేసుకుంటున్నా, ఇలాచీలు దంచుకుంటున్నా. ఇలాచి మెత్త పౌడర్ చేసుకున్న తర్వాత పల్లీలు వేసుకుంటా దంచుకోవాలి. ఇలాచి పౌడర్ మెత్తగా చేసుకుందాము. చూడండి, ఇలాచి పౌడర్ అయితే మెత్తగా అయింది. మనం పల్లీలు వేసుకుందాము. దంచుకుందాం పల్లీలు వేసుకొని. ఇట్లా దంచుతూనే ఉండాలి మెత్తగా అయ్యేంత వరకు. ఎందుకంటే కొంచెం పొట్టు పొట్టు ఎందుకు పెట్టుకున్నానంటే పూర్తిగా తీయొద్దు, అంత టేస్ట్. మనం పొట్టుతో సహా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం కొంచెం మెత్తగానే ఇలానే నువ్వులు వేసుకుందాము. నువ్వులు చక్కెర వేసుకొని మెత్తగా దంచుకుందాము. చూడండి, దంచుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, మెత్తగా దంచుకుంటున్నా నేనైతే. చూడండి ఫ్రెండ్స్, నేనైతే గర్జలు చేసుకోవడానికి పల్లీలు నువ్వులు వేయించుకున్నా, మెత్తగా దంచుకుంటున్నా రోట్లో. ఫ్రెండ్స్ చూడండి, రోట్లో చేసుకుంటే చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, నువ్వులు కూడా వేసుకుంటున్నా. చూడండి, నువ్వులు కూడా వేసుకున్న ఇలానే పల్లీలు నువ్వులు ఇవి బాగా మెత్తగా అయిన తర్వాత మనము చక్కెర వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నువ్వులు పల్లీలు మెత్తగా అయినాయి. చక్కెర కూడా వేసుకుంటున్నా. ఎంత సరిపోతే అంత చక్కెర వేసుకుంటున్నా. చక్కెర కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి.
మెత్తగా మనకు ఎంత మెత్తగా కావాలంటే అంత, మరీ మెత్తగా దంచుకోవద్దు. కొంచెం మనం గర్జలు తింటుంటే ఆ పల్లీలు నువ్వులు తగులుతుంటే నములినా కొద్దీ కమ్మటి స్మెల్లు, కమ్మటి టేస్టు. మరీ మెత్తగా దంచుకోవద్దు, కొంచెం ఉండి లేనట్టే దంచుకోవాలి. చూసిరా, మెత్తగా అయితే అయింది. కొంచెం నేను బరుకు బరుకే పెట్టుకున్న చూడు, ఆడాడ పల్లీలు తగులుతున్నాయి, నువ్వులు తగులుతున్నాయి. మనకు టేస్ట్కు తగ్గట్టు షుగరు చక్కెర ఉందా లేదా టేస్ట్ చేసుకోవాలి. తక్కువ పడితే ఇంకొంచెం వేసుకోవాలి. చూడండి, మనకు పల్లీల పౌడర్ రెడీ అయింది గర్జలకు. మనం గర్జలు చేసుకుందాము. మొత్తము తీసుకుంటున్నా రోట్లోకించి. చూడండి, కమ్మటి టేస్టు, కమ్మటి కమ్మ స్మెల్ వస్తుంది. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి మెత్తగా పిసుక్కొని పక్కన పెట్టుకున్నా. పక్క పెట్టుకుంటా మూత పెట్టి చూడండి, పల్లీలు నువ్వులు మంచిగా దూరగా వేపుకోవాలి. వేపుకొని పొట్టు తీసి చక్కెర సరిపడంత చక్కెర, 4-5 ఇలాచీలు వేసి రోట్లు వేసి బాగా దంచుకోవాలి. చూడండి, ఇక మెత్తగా దంచుకోవద్దు. ఇట్లా పప్పులు పప్పులు మనం తింటూ ఉంటే ఇవి తగిలినా కొద్ది పండ్ల కింద చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి, చాలా సూపర్గా ఉంటాయి. తెలంగాణ స్పెషల్ ఇవి. ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్ మీకు. చూడండి, ఈ తెలంగాణ స్పెషల్ గర్జలు. చూడండి, నేనైతే గర్జలు ఇది చేసుకుంటున్నా.
ఇది పొడా అమ్మా?
పొడి అన్నీ వేంపుకొని పట్టి పెట్టినమ్మా. రోట్లో దంచుకున్నా. రోట్లో దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మెత్త పౌడర్ పట్టుకోవద్దు. చూడు, ఇట్లా పూరీలు చేసుకోవాలి. ఇట్లా పూరీలు చేసుకొని ఇలా మనము అది ఇది పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా పూరి చేసిన. చూడండి, దంచుకున్నాం కదా. ఇప్పుడు గర్జలు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ గర్జలు తెలంగాణ స్పెషల్, చాలా బాగుంటాయి. మేము చాలాసార్లు చేసుకునే వాళ్ళము, ఏదైనా ఇలా చేసే వాళ్ళము. దీంతో పోలేలు కూడా చేయొచ్చు. మళ్ళీ ఇట్లా పిండి తీసేసిన తర్వాత ఇట్లా చేయాలి. డిజైన్ పెట్టుకుంటున్నా. లోపల పొడి పెట్టినా ఇట్లా బయటికి రాకుండా ఇట్లా నొక్కి చూడండి, గర్జలు ఎంత బాగా కనిపిస్తున్నాయి. అన్నీ ఇలానే చేసుకుందాం. ఇక్కడ పెట్టుకుందాం. మనం చేసుకోవాలి పూరి లెక్క చేసుకొని మనం అది పల్లీలు నువ్వులది పౌడర్ లోపల పెట్టుకొని దీన్ని ఇలా వేయాలి, మెల్లగా వేయాలి. ఇలా కొంచెం గాలి ఉంటుంది, గాలి పోయేటట్టు ఇట్లా మెత్తగా ఒత్తుకోవాలి. ఇట్లా ఇలా ఇలా చుట్టూ ఒత్తాలి. ఒత్తిన తర్వాత మనం చాకుతో వేస్ట్ పిండి కట్ చేసుకోవాలి. ఇది తీసేసేయాలి వేస్ట్ పిండిని. మళ్ళీ మనం ఇట్లా ఒత్తాలి చుట్టూ, ఎందుకంటే నూనెలో వేస్తే విడిపోతుంది అన్నట్టు. చూడండి, మా మన్మడు కూడా గర్జలు చేస్తుండు. అమ్మమ్మ చేస్తుందని చెప్పేసి ఆయన కూడా నా గర్జన దిగి నేను కూడా చేస్తున్నా కదా. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పన్నాను. అగో చూడండి, మా మన్మడు కూడా గర్జలు చేస్తుండు. ముందు నా ఆయన వీడియో తీయమని చెప్తున్నారు. చూడండి ఎంత బాగా చెప్తున్నావు నాని. ఇక నేనేం చేస్తున్నాను, మా మన్మడు అది చేస్తుండు. పూరి చేస్తే పూరి చేస్తుండు, పిండి చేస్తే పిండి చేస్తుండు. అవి చూసిరా చూడండి, అన్నీ ఇట్లానే చేసుకోవాలి. కానీ చాలా టేస్టీగా ఉంటాయి. తెలంగాణ స్పెషల్ ఇవి గర్జలు, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక మా మన్మడు ఏం చేస్తే అదే చేస్తా అంటాడు. ఇక పిండి మొత్తం బరవస్తుంది. ఇక పిల్లలతో ఇదే తలకాయ నొప్పి. ఫ్రెండ్స్, అన్ని గర్జలు అయితే ఇట్లా రెడీ చేసుకున్నా నేను. ఇలా చేసి చూడండి, ఇప్పుడు మన గర్జలు అయితే కంప్లీట్ అయినా ఇప్పుడు కాల్చుకుందాము. నూనె పెట్టుకొని కడాయి పెట్టుకొని అన్నీ రెడీ చేసుకున్నా. ఇలాగా చూడండి, పొయ్యి అయితే ముట్టించుకున్నా. ఇక కడాయి పెట్టుకున్నా నేను. డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పోసుకోవాలి. చూడండి, పొయ్యి ముట్టించుకున్న, కడాయి పెట్టుకున్నా, పెద్ద కడాయి పెట్టుకున్నా. డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పోసుకుంటా. నూనె చూడండి, నూనె పోసుకుంటున్నా. చాలు. మనం మంచిగా గోల్డ్ కలర్లో మంచిగా నూనె వేడెక్కిన తర్వాత మంచిగా గోల్డ్ కలర్లో నిదానంగా చిన్న మంట మీద వేయించుకోవాలి. గర్జలు కదా, మాడొద్దు. చూడండి ఫ్రెండ్స్, నూనె అయితే గరం అయింది. మనం ఇక గర్జలు వేసుకుందాము. వేయగానే బాగా పొంగుతున్నాయి. చూడండి, మంచిగా మనం గోల్డ్ కలర్లో చిన్నగా సిమ్లో పెట్టుకొని జర చిన్న మంట మీదనే వేయించుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. గర్జలు ఇష్టపడని వారు ఎవరు ఉండరు, చాలా ఇష్టం. కాకపోతే రకరకాలు చేసుకోవచ్చు గర్జలు. ఇవైతే తెలంగాణ స్పెషల్ గర్జలు.
తెలంగాణలో మేము ఎక్కువ చేసుకుంటాము ఇవి. ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు ఇవి గర్జలు. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో గర్జలు. దేని టేస్ట్ దానిదే, పల్లీలు నువ్వులు అంటే భలే టేస్ట్ ఉంటాయి గర్జలు. మంచి గోల్డ్ కలర్ వేయించుకుందాం, చూడగానే నోరు ఊరేటట్టు. రెండు గర్జలు చేస్తుంటేనే మనకైతే కమ్మటి స్మెల్ వస్తుంది గోలిస్తుంటేనే. ఎందుకంటే ఎంబటెంబటే మర్రేసుకోవాలి, మాడతాయి. అందుకే మనం మంచి పండు కలర్లు వేయించుకోవాలి కాబట్టి ఊరికే తిప్పుతున్నాం అక్కడిక్కడ. మాడొద్దు, మాడితే కలర్ డిఫరెంట్ అయిపోద్ది. చూడండి కాలినాయి, తీస్తున్నా, కాలుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, చూస్తే ఎంత బాగా కనిపిస్తున్నాయి మనకైతే గర్జలు. వేసుకుంటున్నాయి మంచి అన్ని కాల్చుకొని వేసుకుందాము. చూడండి ఇట్లనే అన్ని కాల్చుకుందాము. ఓ చాలా కమ్మటి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్ కాలుస్తుంటే. అన్ని గర్జలు మొత్తం ఇదే కలర్లో గోల్డ్ కలర్లో వేయించుకోవాలి. చూడండి, చూస్తేనే మనకు గర్జలు ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది నాకైతే. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అన్నీ కాల్చి టేస్ట్ చేసి చెప్తాం ఎలా ఉందో. ఎంత బాగా పొంగింది చూసిరా గర్జ, ఎంత బాగా పొంగింది. బో ఇంత దొడ్డు పూరి పొంగినట్టు పొంగింది ఫ్రెండ్స్. గర్జలు అయితే కంప్లీట్ అయినాయి, మేము కాల్చి రెడీ చేసుకున్నాము. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి. మా మన్మడైతే ఇగో చూడండి నాకు ఇవ్వట్లేదు, నాకే కావాలా నాకే కావాలంటున్నా. ఇలా ట్రై చేయండి మీరు. చూస్తేనే మనకు నోరు ఊరుతుంది, కరకరలాడేది, తింటే చాలా బాగుంటాయి. చూడండి ఇది టేస్ట్ చేస్తున్నా, చూసిరా చాలా బాగున్నాయి. మనకు పల్లీలు అవి కనిపిస్తున్నాయి. ఫస్ట్ గర్జ మీకే టేస్ట్ చేయండి, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. నేను కూడా టేస్ట్ చేస్తా, మా మమ్మ కూడా టేస్ట్ చేస్తున్నా. నేనైతే టేస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్, చూడండి చాలా బాగుంటుంది.
బాగుందా అయాన్ష్? అయాన్ష్ బాగుందా?
చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు నములుతుంటే పల్లీలు నువ్వులు తగులుతుంటే కమ్మ స్మెల్, కమ్మ టేస్టు, సరిపడంత చక్కెర, చాలా క్రిస్పీగా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు నచ్చితే మీరు చేసుకొని మాకు చాలా కామెంట్ రూపంలో మాకు తెలపండి. మరొక వంటతో మేము ముందుకు వస్తా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
బాగుందా అయాన్ష్?
సూపర్ అన్న, సూపర్ అన్న, సూపర్ అని బేటా, సూపర్. కానీ ఇవి చేసుకుంటే మీ అందరికీ నచ్చుతాయి. మీకు తెలంగాణ స్పెషల్ గర్జలు.
నాకు ఏమి తెలుసు నా బాధ.